ప్రజల కోసం అహర్నిశలు శ్రమిస్తున్న వ్యక్తులు జర్నలిస్టులని ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలులోని సంతపేటలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్ నందు జరిగిన ఎస్సీ ఎస్టీ జర్నలిస్టుల ప్రమాద బీమా కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి అసోసియేషన్ నాయకులు గేరా అజయ్ బాబు అధ్యక్షత వహించగా ongole పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి, మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, ప్రముఖ పారిశ్రామికవేత్త కంది రవిశంకర్, బీజేపీ నాయకులు బొద్దులూరి ఆంజనేయులు పాల్గొన్నారు. అనంతరం ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ జర్నలిస్టులందరూ తప్పనిసరిగా బీమా సౌకర్యం పొందాలని, అందుకు తమ వంతు సహకారం అందిస్తామని అన్నారు. జర్నలిస్టుల పిల్లల కోసం రాయితీ కల్పిస్తామని భరోసా కల్పించారు. త్వరలోనే జర్నలిస్టులు సొంత ఇంటి కలను తప్పక నెరవేరుస్తామని ఆయన హామీ ఇచ్చారు. అనంతరం జర్నలిస్టులకు ప్రమాద బీమా కార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు పాలపర్తి విజేష్ రాజు, అసోసియేషన్ నాయకులు నరేష్ కోటయ్య, వసంత్ తదితరులు పాల్గొన్నారు.
నూతలపాడు ఇన్ఛార్జి పాల సీనియర్ రిపోర్టర్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ రండి. డాక్టర్ జాలాది మణిబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మేము వృత్తిరీత్యా వివిధ మార్గాల్లో ప్రయాణం చేస్తూ ఉంటాం. జరగరానిది ఏదన్నా జరిగినప్పుడు మాకు
కొంచెం కొంచెం ఓకే.
ఎంతో కష్టపడి రేయనగా పగలనగా రాత్రి.
ఇవ్వాల్సింది కోరుతున్నాం. ఇంకొక చిన్న విన్నపం, ఇక్కడ ఉన్నటువంటి వేదిక కంది రవిశేఖర్ గారు.
కొద్దిగా వెనక్కి రండి, జరగండి, వెనక్కి జరగండి.
వ్యక్తికి అవసరం, ప్రతి కుటుంబానికి కూడా అవసరం. అందులో ప్రత్యేకంగా జర్నలిస్ట్ కంటే హర్రీ వర్రీ కర్రీ అని అంటారు. ఎప్పుడు కూడా పరిగిస్తూనే ఉంటారు. ఏ వేళకి తింటారో కూడా తెలియదు. ఆ టెన్షన్ ఎక్కువ ఉంటుంది వారికి. ఎప్పుడు కూడా ఇన్సూరెన్స్ అనేది కూడా అవసరం. అది ఆ ఇన్సూరెన్స్ ఆదిత్య బిర్లా కంపెనీ వారు ఏదో 45 మందికి దాదాపు ఎస్సీ ఎస్టీ జర్నలిస్ట్ వారందరికీ కూడా ప్రీమియం కట్టేదాని కొరకు ఒక డోనర్ కావాలి. అందుకు సోదరులు సమయం భావం ఉన్నందువల్ల ఎక్కువసేపు మీతో కూడా ఉండలేకపోయినందుకు మన్నించండి అని కోరుకుంటూ, మీకు భద్రత అనేది కల్పించాలి ధర్మం అనేది వ్యక్తులతో ఉంటుంది, ప్రభుత్వానికి కూడా ఉంది. ఎప్పుడు ఏ విషయం ఉన్నా కూడా మాగుంట కుటుంబం మీ వెంటే ఉంటుంది అనేది మరొకసారి మీకు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఎస్సీ ఎస్టీ జర్నలిస్ట్ యూనియన్ ఈ అందరూ ఒక కూటమిలా చేరి అందరూ ఈ ఇన్సూరెన్స్ అనేది లాస్ట్ ఇయర్ చేసుకున్నాం, ఈ ఇయర్ చేసుకున్నామండి. దీనికి గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారు, మార్కాపురం నారాయణ గారు ఇద్దరు ఈరోజు వచ్చారండి. ఇది చాలా ఆనందంగా ఉంది. ఇందాక ఎంపీ గారు కూడా గౌరవనీయులు వచ్చేలేరండి మాగుంట గారు. ఈరోజు ఈ బలమైన కూటమి కింద మీరందరూ కలిసి నడుస్తున్నారు. ఈ కూటమి అనేది చాలా ఎక్కువైన ఘనతగా మంచి మెజార్టీతో గెలిచింది కాబట్టి అన్ని రకాలుగా వచ్చారు కాబట్టి నెక్స్ట్ దామచర్ల జనార్దన్ గారు సారు ఎంతోమంది మీ అందరికీ ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్కరిని అందరినీ గమనిస్తూ అందరికీ కావాల్సిన పనులు ప్రతి ఒక్కరు చేస్తూ ఉన్నారండి. ఆయనతో నేను 26వ తారీఖున జనసేనలో జాయిన్ అయ్యానండి. నేను జాయిన్ అయిన తర్వాత సార్ని కలిసి సార్ని తీసుకొని సార్ బ్లెస్సింగ్స్ తీసుకొని సార్తోనే కంటిన్యూగా నడవాలని చెప్పి ఈ కూటమిని అందరూ గౌరవించి ఈ కూటమి ప్రకారం నడవాలని చెప్పి మా ఆల్రెడీ పైనుంచి ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మా రియాజ్ గారు ఉన్నారండి, ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్ గారు. ఆయన మేము కలిసి సార్తో కలిసి నడవాలని ఈ ఒక యూనియన్గా ఏర్పడి మనం చేసుకున్నందుకు నాకు జర్నలిజం అంటే జర్నలిస్ట్ అంటే చాలా గౌరవం అండి, అపారమైన గౌరవం. నా కుటుంబ సభ్యుల్లాగా అనుకుంటాను నేను. ఈ అందరినీ మీ అందరూ కలిసి మెలిసి ఉండటం ఇంకా బలం అండి. ఎన్ని సంవత్సరాలైనా సరే మేము మీ అందరికీ ఇన్సూరెన్స్ చేస్తానికి నేను కంటిన్యూగా చేద్దామని చెప్పి నేను అనుకుంటున్నానండి.
తెలియజేస్తూ వేదిక మీద ఉన్నటువంటి విజేష్ గారు, నాగేశ్వరరావు గారు, సురేష్ గారు, నరేష్ గారు, మణిబాబు గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషమైన విషయం ఏంటంటే మన రవిశంకర్ గారు పాలసీ అందరికి కూడా, ఎవరైతే కెమెరామ్యాన్ ఎస్సీ ఎస్టీ ఎంతో పేదవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈరోజు హెల్త్ ఇన్సూరెన్స్ చేయటం అనేది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఎప్పుడు కూడా మెయిన్ కావాల్సిన ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో, చిన్నది ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా లేకపోతే ఏదైనా యాక్సిడెంట్స్ అయినా ఏదైనా కూడా మళ్ళా కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఒక 10 లక్షల రూపాయల పాలసీ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి అందరి తరపున రవిశంకర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా మనం చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు మీరు ప్రజల కోసం కష్టపడుతున్నారు, మీకు అన్నీ చేయాల్సిన బాధ్యతలు కూడా ఈ ప్రభుత్వానికి ఉంది, మాకు అందరికి కూడా ఉంది. కాబట్టి ఇన్సూరెన్స్తో పాటు మీకు కావాల్సిన హౌస్ సైట్స్ ఉన్నాయా, సొంత ఇల్లు ఉందా, లేదంటే మీ పిల్లలు చదువుకునే వాళ్ళు ఎట్లా చదువుతున్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏంటి, చదువు కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి చదువుకునేటప్పుడు ఆ ఫీజులు కూడా మీరు ఏదైనా కూడా చెప్పండి, తప్పకుండా మేము అందరం ఉన్నాం, అందరం కూడా సహాయపడతాం. పిల్లల్ని చదివించుకోవాలి, ఆరోగ్యం చూసుకోవాలి, సొంత ఇల్లు మీకు ఉండేటట్టుగా తొందరలోనే జర్నలిస్టులందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. దాన్ని కూడా రెడీ చేస్తాం. ఎందుకంటే అధికారులంతా కూడా వచ్చేది లేట్ అయిపోయింది, 3 నెలలు అయిపోయింది. ఇప్పుడు కొత్తగా మొన్నే ఆర్డీఓ గారు కానీ వీళ్ళందరూ కూడా వచ్చారు, ఇంకా ఎంఆర్ఓ రావాల్సింది ఉంది. ఇవన్నీ వచ్చిన తర్వాత తప్పకుండా మీకు అనేది జర్నలిస్ట్ కాలనీగా ఒకటి ఏర్పాటు చేసి అందరికి కూడా ఇచ్చే కార్యక్రమం కూడా చేపడతామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైనా ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి మమ్మల్ని కూడా పిలిచినందుకు, ఇంకా ఎవరికైనా చేయాలన్నా కూడా అందరూ కూడా మా సహకారాలు ఎప్పుడూ ఉంటాయి. మీరు ఎప్పుడు ఏది కావాలన్నా కూడా చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
అసోసియేషన్ అధ్యక్షులకు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కంది రవిశంకర్ గారికి, విజయేష్ రాజు గారికి, అదేవిధంగా మణిబాబు గారికి, బ్యాంక్ మేనేజర్ సార్ మీ పేరు మస్తానయ్య గారికి, మిగతా ఇక్కడ ముందున్నటువంటి మిత్రులు ఆ అవేర్నెస్ ఉండటం వలన మీరందరూ కూడా గత సంవత్సరం.